నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జై జవాన్ జై కిసాన్ నినాదమే దేశ అభివృద్ధికి తోడ్పాటు. మానవుని జీవన విధానం దేశ అభివృద్ధి మెరుగుపడాలంటే వ్యవసాయ రంగం పటిష్టంగా ఉండాలి. A P Markfed director Yadu Bhushan Reddy. Y S R Kadapa జిల్లా ఊటకూరు కృషి విజ్ఞాన కేంద్రంలో పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత నిధులు భారత ప్రధాని నరేంద్ర మోడీ రైతుల ఖాతాలలో జమ చేస్తున్న సందర్భంగా కిసాన్ సన్మాన్ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ యదుభూషణ్ రెడ్డి మాట్లాడుతూ జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో దేశ అభివృద్ధికి తోడ్పాటు అని అన్నారు. నిత్య కృషి వలుడు రైతుకు అండగా ఉండాలనే ఉద్దేశంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు పంట పెట్టుబడి సహాయాన్ని సంవత్సరానికి మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారని, దేశం సుభిక్షంగా ఉండాలి, ఆర్థికంగా బలోపేతం కావాలంటే వ్యవసాయ రంగం పటిష్టంగా ఉంటేనే అది సాధ్యమవుతుందని అన్నారు. రైతు పంట పండించి దేశ ఆర్థిక తోడ్పాటుకు వెన్నుదన్నుగా నిలిచేదే రైతని కొనియాడారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి Aitha Nageswararao, K V K programme coordinator doctor K Veeraiah, Eruvaka కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ అంకన్న కుమార్, శాస్త్రవేత్త డాక్టర్ ప్రభాకర్ రెడ్డి, సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అవుట్ అని కాదు, అటు పెట్టే కొద్దీ ఇంకా తేలిపోతాయి. ఎక్కువ లైఫ్ ఉండే కొద్దీ తేలిపోతాయి. చూడడానికి మీకు మళ్ళీ కొత్తగా వచ్చినప్పుడు కొత్తగా పెడతాం. సోయాబీన్ మనకి యాక్చువల్గా మనకు వర్షం తక్కువ ఫెయిల్యూర్ అవుతుంది కానీ బట్ రైతులకి మంచి క్రాప్ సోయాబీన్. మనకు అంటే మీకు కాయలు కూడా దండిగా వస్తుంది.
మంచి డిమాండ్ ఉన్న క్రాప్ కూడా అండి.
బోత్ ఇట్లా అంటే దాన్ని చెక్క కూడా హ్యూమన్స్ తినేది, అంత వాల్యూ ఉన్న క్రాప్ క్రాప్.
హ్యూమన్స్ అండ్ అంత వాల్యూ.
Yeah, yeah.
అదే మనకేమంటే మార్కెట్ ఒకటి వర్షం వస్తే మనకి రెండు మూడు క్వింటాలు అయితే రైతులు అంత ఎంత ఎక్కువ దిగుబడి వస్తే మంచి క్రాప్ ఉన్నాం మనం. పెసర మినుము కంటే కూడా మంచి క్రాప్ మనకు సెంట్రల్ ఇండియా ఎక్కువ దాని మీద ఆధారపడుతుంది, మహారాష్ట్ర కానీ మధ్యప్రదేశ్. ఇది గొలుపు మన సార్కి చెప్పాను, దీన్ని బ్యాగ్లో పోసి అమ్మండి.
మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి మరి ఆతిథ్యం వహించినటువంటి మన వీరయ్య గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. మరి ఇంకొక ఐదు నిమిషాల్లో మన ప్రియతమ గౌరవ ప్రధానమంత్రి వర్యులు మనందరి ఖాతాల్లో కూడా రెండు వేల రూపాయలు ఒక్క పది నిమిషాల్లో మనకు తెలిసి మన అకౌంట్లో అన్నీ పడతాయి. ఏదో ఒక్క పది నిమిషాలు మ్యాక్సిమం ఆయన బటన్ నొక్కగానే డబ్బుల్లో పడతాయి. అయితే చాలా సంతోషం, ఎందుకంటే మరి ఈరోజు ఈ పిఎం కిసాన్ అనేది మరి అక్టోబర్ ఫిఫ్టీన్త్ రెండు వేల పంతొమ్మిది నాడు మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, సరైన టైంలో వారి చేతిలో డబ్బులు లేక విత్తనాలు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నారు, అలాగే హార్వెస్టింగ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే ఇట్లాంటి కష్టాలు నుంచి వారిని కొంచెం గట్టెక్కించాలంటే ఏం చేయాలని ఆలోచించి ఈరోజు పిఎం కిసాన్ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ఆరు వేల రూపాయలు ఇస్తారు, అది అందరికీ తెలిసిందే. రెండు వేల రూపాయలు తొలకరలో ఇస్తారు మనకి. తొలకరలో ఎందుకంటే ఆ రోజు అయ్యో వ్యవసాయం చేయాలి, వర్షం పడుతుంది తొలకరలో. వర్షం పడ్డ తర్వాత ఒకసారి విత్తనాలు కొనుక్కోవాలి. విత్తనాలు కొనుక్కోవాలంటే అటు ఇటు చూస్తాం. అటు ఇటు చూసినప్పుడు మన భారత ప్రధానమంత్రి వర్యులు మీకు ఒక రెండు వేల రూపాయలు మీ అకౌంట్లో మరి ఖరీఫ్ తొలకరలోనే వేస్తారు. వేస్తే అమ్మయ్య, అప్పుడు అయితే విత్తనాలకి నీ చేతిలో డబ్బులు ఉంటాయి కాబట్టి ఇన్ టైంలో విత్తనం తెచ్చుకోగలవు, ఇన్ టైంలో నువ్వు వ్యవసాయంకి మొదలు పెట్టగలవు. ఆ ఉద్దేశంతో మొదటి విడత మీకు తొలకరలో వేయడం జరుగుతుంది.
స్వర్గీయ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి ఒక నినాదం ఇచ్చారు, జై జవాన్ జై కిసాన్. అంటే ఈ రెండు దేశానికి అభివృద్ధిలో రెండు కళ్ళు. ఒకరు మనం ఈరోజు సురక్షితంగా ఇక్కడ ఉండగలుగుతున్నామంటే మనకు సరిహద్దులో కాపలా కాస్తున్న మన సైనికులు. వాళ్ళు లేకపోతే మనం ఇక్కడ ఇప్పుడు చూస్తున్నాం యుద్ధం రష్యా ఉక్రెయిన్ మధ్య, వాళ్ళకి నిద్ర ఉండదు. ఎప్పుడు వేరే దేశాలలో వచ్చి బాంబులు వేస్తారు, లేకుంటే రష్యా మీద ఉక్రెయిన్ వాళ్ళు, ఉక్రెయిన్ మీద రష్యా వాళ్ళు, ఇట్లా ఎప్పుడు దాడి జరుగుతుందో, ఎప్పుడు మిసైల్స్ మా మధ్యలో పడతాయో, ఎప్పుడు బాంబులు పేలుతాయో అని నిత్యం వారిని నరకం అనిపిస్తాం. కానీ మన దేశ సైన్యం ఈరోజు సరిహద్దుల్లో శత్రు దేశాలు అడుగు పెట్టకుండా ఇటువైపు కన్నెత్తి చూసేదానికి కూడా భయపడే విధంగా ఈరోజు రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే మనం ప్రశాంతంగా ఇక్కడ నిద్రపోతున్నాం. ఇక రెండవది వ్యవసాయ రంగం, జై జవాన్. అంటే ఈరోజు
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్యసాడి అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి వ్యవసాయం అనేటువంటిది సక్రమంగా అభివృద్ధి పదంలో ఉంటే ప్రపంచం అంతటికీ కూడా ఆహార ఉత్పత్తులు మరి సరఫరా చేయగలుగుతారు. మరి అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఆహార ఉత్పత్తులు అందజేయడం జరుగుతుంది. మరి ఆహార ఉత్పత్తులు మరి పండించలేని పరిస్థితులలో రైతులు ఉంటే మరి దేశం అభివృద్ధి చెందడానికి కూడా చాలా ఇబ్బందులకు గురవుతుంది. మరి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి రైతుల యొక్క కష్టాలు నష్టాలు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మనకు రైతులకు ఆసరాగా మరి పిఎం కిసాన్ అనేటువంటి ఒక పథకాన్ని రూపొందించి మరి ప్రతి సంవత్సరం మూడు విడతలుగా రెండు వేల చొప్పున సహాయం అందించడం జరుగుతుంది. మరి ఈరోజు పంతొమ్మిదవ విడత పిఎం కిసాన్ డబ్బులు ఈరోజు మరి విడుదల చేయడం చేసే సందర్భంగా మరి మన వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రంలో మరి ఇక్కడ రైతులతో మరి పిఎం కిసాన్ విడుదల చేసేటువంటి లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ప్రధానమంత్రి చేసేటువంటి ప్రోత్సాహం ఇచ్చేటువంటి విషయాలన్నింటినీ కూడా మరి ఇక్కడ ఇక్కడ వ్యవసాయ జిల్లా అధికారి అయినటువంటి నాగేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర డైరెక్టర్ మార్క్ఫెడ్ ఆయన పేరు ఏం పేరు సార్, యదుభూషణ్ రెడ్డి గారు, ఇక్కడ అందరూ కూడా వచ్చి రైతులకు చేసేటువంటి ప్రధానమంత్రి చేసేటువంటి కార్యక్రమాల గురించి తెలియజేశారు. మరి ఈరోజు మన కేవీకే ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ మరి కె వీరయ్య గారితో, డాక్టర్ కె వీరయ్య గారితో మరి ఈ యొక్క పిఎం కిసాన్ను రైతులు ఏ విధంగా వినియోగించుకుంటే వ్యవసాయానికి ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారాన్ని మన డాక్టర్ కె వీరయ్య గారితో తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
కూర్చోండి సార్, కూర్చోండి సార్. రైతులు రైతులకు ప్రోత్సాహకంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ పథకాన్ని ప్రవేశపెట్టి రైతులకు ఆసరాగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో పంట పెట్టుబడి కోసమై మరి సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి ఒక ఆరు వేల చొప్పున మన పిఎం గారు ఇవ్వడం జరుగుతుంది రైతులకు. మరి ఈ డబ్బులను రైతులు ఏ విధంగా వినియోగించుకుంటే వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నట్లయితే కృషి విజ్ఞాన కేంద్రం ఊట్కూరు వారు గౌరవ ప్రధానమంత్రి వర్యులు పంతొమ్మిదవ విడత కిసాన్ సమ్మాన్ నిధిని రైతులకు విడుదల చేసే సందర్భంగా మనము దాన్ని ప్రజలకు ప్రత్యక్ష ప్రచారం చేయడం జరిగింది వీక్షించడానికి.
Okay sir, okay
దానిలో ముఖ్యంగా ఏమంటే భారత ప్రభుత్వం ఏదైతే రైతు సమ్మాన్ కిసాన్ సమ్మాన్ నిధి కింద సంవత్సరానికి ఆరు వేలు ఇస్తుందో దాన్ని మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతులకు పెట్టుబడికి వాడుకోవడానికి ఆ నిధులు విడుదల చేస్తుంది. ముఖ్యంగా రైతులు ఏంటంటే మనకాడు ఉన్నటువంటి రైతు సోదరుల్లో మనం చూస్తున్నట్లయితే ఎక్కువ భాగం మనకు ఎనభై శాతం పైనే చిన్న సన్నకారు రైతులు ఎక్కువ ఉంటారు. కాబట్టి వారికి మొదటగా పెట్టుబడి సాయం అనేది అందినట్లయితే సకాలంలో వాళ్ళు పంట పెట్టుకునేదానికి అవకాశం ఉంది. దాన్ని గమనించినటువంటి భారత ప్రభుత్వం భారత ప్రభుత్వంలో అవకాశం ఉన్నంత రైతు సోదరులకు మూడు విభాగాలుగా వేయడం జరుగుతుంది. మొదట విడత మనందరికీ తెలిసిందే, రైతు సోదరులు ఎక్కువ అంటే వర్షాధారం కింద కావచ్చు, నీటి ఆధారం కింద కావచ్చు, ఖరీఫ్లో వాళ్ళకు ఉన్నటువంటి కొద్దిపాటి నేలల్లో మనకు ప్రముఖంగా మనకు కావాల్సిందంటే విత్తనాలు. ఎందుకంటే రైతు దున్నుకున్న తర్వాత ఏదైనా చూసేది ఏంటంటే విత్తనాలు, తర్వాత కొద్ది మోతాదులో వారు వాడేటువంటి ఎరువులు. దీనికి పెట్టుబడి సాధనంగా రెండు వేలైనా కూడా రైతులకి సకాలంలో విత్తనాలు కొని పెట్టుకునడానికి, అలాగే ఎరువులు కొనడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని రైతు సోదరులు ముఖ్యంగా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారు ప్రభుత్వం ఇచ్చేటువంటి భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయాన్ని వాడుకోవచ్చు. అలాగే రెండోది మళ్ళీ నాలుగు నెలలకు ఇస్తారు కాబట్టి ఆల్మోస్ట్ మనకు రెండోది చూస్తే కూడా పంట కోత సమయంలో కానీ లేదా రబీ పంటల్లో రబీ పంటలకు ఎవరికైనా వేసేవాళ్ళు ఉంటే దాని విత్తనాలు కొనుక్కు కానీ సరైన సమయంలో మనకు అందుబాటులోకి వస్తుంది. అలాగే మూడవ విడత చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకి రబీ ఇప్పుడు మనం మన జిల్లాలో చూసుకున్నా కూడా అన్ని పంటలు కూడా కంది కాంచి కానీ, శనగ కాంచి కానీ, మినుము కాంచి కానీ, లేదంటే అన్ని కోతల టైంలో ఉంది కాబట్టి రైతు సోదరులు వాళ్ళకి వచ్చే కొద్దిపాటి నీళ్ళన్నా వాళ్ళు సాగు చేసినటువంటి భూమిలో మన కూలీలకు అయ్యే ఖర్చును కానీ, లేదంటే మిషనరీకి వాటి కోతకు అవసరమైన మిషనరీకి అయిన ఖర్చులను కానీ ఈ ధనాన్ని కూడా వారు ఉపయోగించుకొని మనకేదైనా సకాలంలో పెట్టడం, సకాలంలో వేయడం జరిగినట్లయితే రైతుకి ఏంటంటే దిగుబడి మీద నష్టాలు రాకుండా ఎప్పుడైతే సకాలంలో పంట పెడతామో సకాలంలో కోస్తాం, సమస్యలు అనేది తగ్గుతాయి. వారికి కూడా ఆర్థిక ఇబ్బందులు అనేది ఈ ప్రభుత్వం ఇచ్చే నిధుల ద్వారా తీరుతుందని మనం కోరుకుంటున్నాం.
సార్, చిన్న క్లుప్తంగా చెప్పండి. మరి రైతులు చాలామందికి అవగాహన లేక రసాయన మందులు, రసాయన పురుగు మందులు వాడి పంట పెట్టుబడి ఖర్చు ఎక్కువయ్యి చాలా నష్టపోవడం జరుగుతూ ఉంది. ఈ వ్యవసాయంలో ఏ పద్ధతులతో చేస్తే రైతుకు పెట్టుబడి ఖర్చు తగ్గడం కానీ, దిగుబడుల దిగుబడుల పరంగా కూడా మరి లాభసాటిగా ఉంటుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ముఖ్యంగా మనకు చూసినట్లయితే రైతు సోదరులు మనకు ఖర్చు తగ్గాలంటే విత్తనం అండి. ఏదైతే మనం రకాలు ఉండే పంటలు ఉన్నాయో అది వరి కావచ్చు, మినుము కావచ్చు, పెసరు కావచ్చు, వేరుశనగ కావచ్చు, శనగ కావచ్చు, మీరు ఎప్పుడు మళ్ళీ విత్తనం కొనాలనే ప్రయత్నం చేయకపోవడమే మంచిది. ఎందుకంటే వారి దగ్గర ఉన్నటువంటి ఏదైతే నచ్చిన రకం ఉందో ఒకసారి విత్తనం తీసి చేసుకుని దాంట్లో మనకు ఏ రకమైన కల్తీ, ఆ పంట ఆ రకం కాదనుకున్న కల్తీ ఏదైనా ఉంటే తీసేసుకొని ఆ విత్తనాన్ని వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఉమ్.
దాని ద్వారా ఏంటంటే విత్తనం ఖర్చు అనేది తగ్గుతుంది.
ఓకే సార్. ఉమ్.
రెండోది సకాలంలో విత్తనం ఆయన దగ్గర అందుబాటులో ఉన్నట్లయితే సకాలంలో పంట వేస్తారు. కాబట్టి ఎక్కడైతే మనకు హైబ్రిడ్స్ అనేది రకాలు ఉన్నాయో, ముఖ్యంగా తీసుకుంటే ప్రొద్దుతిరుగుడు, మొక్కజొన్న, వీటిలో హైబ్రిడ్స్ ఉన్నాయి, లేదా జొన్నలో కూడా హైబ్రిడ్స్ ఉన్నాయి.
Okay sir. ఉమ్.
కాబట్టి అలాంటి పంటల్లో అయితే మనకు అదే విత్తనం వాడడానికి లేదు, కానీ కొదవన్నీ కూడా విత్తనాలు వాళ్ళు తీసి పెట్టుకోవచ్చు. బట్ ఇలాంటి పంటలు తీసుకున్నట్లయితే ఇలా ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక సాయంతో కూడా కొంచెం మనకు అవసరం అనుకుంటే ముందుగానే కొనిపెడితే మనం ఎక్కువ రేట్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రెండోది ఏమంటే మనం జిల్లాలంతా పరిశీలించినప్పుడు కూడా ఎక్కువ శాతము వారికి ఏం వనరులు ఉన్నాయనేది వాళ్ళు వెనక్కి తిరిగి చూడట్లేదు. అది పశువుల ఎరువు కావచ్చు, లేదా పచ్చి రొట్టె ఎరువులు కావచ్చు, లేదంటే వర్మీ కాంపోస్ట్ కావచ్చు.
అవును సార్. ఓకే.